అందరికీ నమస్తే. కుందేటి కూనల కథ 6వ భాగానికి స్వాగతం. ఇవాళ నేను ఈ కుందేళ్ల పెంపకానికి సంబంధించిన కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇంతకుముందు 5 భాగాల్లో మాట్లాడినట్టుగానే. అయితే ఈ భాగం స్పెషాలిటీ ఏంటి అంటే దీంట్లో నేనేమీ కూడా ఎడిట్ చేయలేదు. ఎలా తీశానో అది మొత్తంగా అలాగే ఉంచాను. అంటే కుందేళ్ళు ఎలా ఆడుకుంటున్నాయి బాల్కనీలో అనేది మొత్తంగా తీశాను. ఎక్కువగా పక్కన కట్టిన అట్టా ముక్కలే ఎక్కువ కనిపిస్తూ ఉండొచ్చు బహుశా దీంట్లో కుందేళ్ల కంటే కూడా. దాని గురించి కూడా నేను మాట్లాడాలి. అవి వీటికి ఎప్పుడెప్పుడు నేను బాల్కనీలో ఆడుకునే స్వేచ్ఛనిస్తానా అని చెప్పి చాలా ఆలోచించాను వాటి గురించి. కానీ స్వేచ్ఛనివ్వాలి కానీ భద్రతతో కూడుకున్న స్వేచ్ఛనివ్వాలి కనుక మళ్ళీ అవతలకి వెళ్ళిపోతాయేమో, దూకేస్తాయేమో అని భయం ఒకవైపు. ఒకవైపు బయటికి వెళ్తే కింద పిల్లులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. కనుక ఆ భయంతో వీటికి సరైన భద్రత కల్పించాలి కనుక ఆ అట్ట ముక్కలన్నీ కొని తెచ్చి వాటిని అట్లా ఫిట్ చేసిన తరువాత వీటిని బాల్కనీలో వదిలానన్నమాట. వీటిని బాల్కనీలో వదలడానికి వెనక ఇంత కథ ఉంది. తర్వాత మళ్ళీ అక్కడే నేను బాల్కనీలో కుర్చీ వేసుకొని అవి ఏం చేస్తున్నాయో చూస్తూ ఉంటాను. అంటే అటు ఇటు వెళ్లకుండా అన్నమాట. ఇంత భద్రతతో కూడిన స్వేచ్ఛ ఇవ్వాల్సి వస్తుంది వాటికి. ఏవైనా ప్రాణులే కదా, అందుకని. ఇది వీటి కథ అన్నమాట. అయితే నేను అసలు కుందేళ్ళని నేను పెంచాలని నేను ఎప్పుడు పెంచుతానని కానీ పెంచాలని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి విషయం. నేనేదో ఇట్లా చేస్తే బాగుంటుంది అనేసి నేను వీడియోలు చూస్తూ ఉన్న సందర్భంలో నా ముందుకి చాలా ఈ ర్యాబిట్ పెంపకానికి సంబంధించినటువంటి అనేకమైన వీడియోస్ వస్తూ ఉన్నాయి. ఎందుకో తెలీదు. ఒకటి తీస్తే అవే వస్తాయట దానికి సంబంధించినవి. సో నేను ఆ పెంపకానికి సంబంధించిన ఫామ్స్కి సంబంధించి, అంటే కుందేళ్ళంటే సహజంగా మనుషులకు ఉండే కుతూహలం కొద్దీ నేను చూస్తూ వెళ్ళానన్నమాట. వెళ్తున్న కొద్దీ వాటి మీద కొంత అభిమానం కలిగి, సరే ఎట్లాగో నేను ఇంట్లో ఇలాగే ఉన్నాను కదా, పెంచితే ఎలా ఉంటుంది, మనం ఫ్యూచర్లో ఏమన్నా ఫామ్ పెట్టే ఏమైనా చేద్దామా ప్లాన్ అని చెప్పేసి, అసలు మనం చూడగలమా పెంచగలమా అని చెప్పి వీటిని తీసుకొచ్చాను. అట్లా వీటి పెంపకం అనేది జరిగింది. జరుగుతుంది. సో ఒకటిగా ఒకటిగా దాని కేజ్ అని, వాటి ఫుడ్ అని అవన్నీ ఒకటొకటి తెలుసుకుంటూ తెలుసుకుంటూ వాటిని పెంచుతూ ఉన్నాను. వాటికి సంబంధించినవన్నీ కూడా మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు కుందేటి కూనల కథలో మీతో పంచుకుంటూనే ఉన్నాను వాటి విషయాలన్నీ కూడా. అయితే చివరికి ఏంటి నేను చెప్పాలి అని అనుకున్నానంటే, మనం వీడియో ఈ యూట్యూబ్ ఛానల్ అనేది అంటే ఇదంతా ఇట్లా చేయడము, వీడియో ఎడిటింగ్ చేయడము, ఇవన్నీ కూడా థంబ్‌నెయిల్స్ ఇవన్నీ కూడా నేను బయట నేర్చుకుందాం అనుకున్నాను, కుదరలేదు. ఇంట్లో ట్యూటర్‌ని పిలిచి నేర్చుకుంటే కూడా అంటే సిస్టమ్‌లో ప్రీమియర్ ప్రో ఏదో వేశారు. వేసిన తర్వాత వాళ్ళు చెప్పే క్లాసులు కూడా నాకేమీ నేను చేస్తాను అనే నమ్మకం కూడా నాకు లేకపోయింది. అట్లాగే యూట్యూబ్‌లో వీడియోలు చూస్తూ ఉన్నప్పుడు అసలు ఎలా చేస్తారు, ఏంటి అనేసి ఒక వీడియోలో ఎవరో చెప్పారు. ఇన్‌షాట్ మీరు అట్లాంటిది డౌన్‌లోడ్ చేసుకొని చెయ్యొచ్చు. మీకు కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పారు. అది పట్టుకున్నానింక. అట్లా ఇన్‌షాట్‌ని డౌన్‌లోడ్ చేసుకొని ఆ యాప్‌ని దాంట్లో ట్రై చేశాను. దాంట్లో ట్రై చేస్తే చాలా ఈజీగా వచ్చింది. అందుకే నేను ఇంతకు ముందు కూడా మరలనిదేలా అని చెప్పి ఒక వీడియో చేసి పెట్టాను దీంట్లో sasya ఛానల్‌లోనే. అంటే ఎందుకు అనంటే మనం కూడా మన అభిప్రాయాన్ని చెప్పడానికి బయటికి ఒక డయాస్ ఉండాలి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం తప్పేం కాదు. మనది ఫీల్డ్ ఏదైనా సరే ఇది ఉండడమేమి, మాట్లాడడమేమి, మనం వీడియోలు చేయడమేమి తప్పేం కాదు. మంచి పనే అని చెప్పి అనిపించింది. సో, ఇట్లా ఈ కుందేళ్ళని పెంచుకోవడము నేను యూట్యూబ్ వల్లనే ఛానల్ పెట్టడము, అందులో మళ్ళీ కుందేళ్ళకు సంబంధించిన వీడియోలు అప్‌లోడ్ చేయడం కూడా, ఛానల్ పెట్టడం కూడా అంతా యూట్యూబ్ వల్లనే ఇదంతా అయింది అని చెప్పడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే ఇప్పుడు ఈ మాత్రమైనా నేను వీడియోలు చేస్తున్నాను అనంటే ఇందులో చూసి నేర్చుకున్నదే. ఇన్‌షాట్ డౌన్‌లోడ్ చేసుకొని దాంట్లో ఈ వీడియోలను అప్‌లోడ్ చేసి ఎలా చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక్కొక్క వీడియోలో నేను చూస్తూ నేర్చుకున్నాను దీంట్లోనే, యూట్యూబ్‌లోనే. నాకు ట్యూటర్ చెప్పినా ఎక్కలేదు. బయట ఎట్లా ఎవరెన్ని చెప్పినా కూడా, ఫ్రెండ్స్ చెప్పినా కూడా అది నాకు రాలేదు. అంటే ఏం చేయాలి అనంటే మనం అందులోకి దూకేసేయాలనమాట. అంటే అప్పుడు ఏది చేయాలనుకున్నా కూడా మనం వెళ్తూనే ఉండాలి ముందుకి. ఆగి, నేర్చుకొని, అన్నీ తెలుసుకొని చేసేసరికి టైము వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మనం ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటే ఇంకా అందులో ఈదుకుంటూ వెళ్ళిపోవడమే ముందుకి. అట్లా అయితేనే మనం ఏదైనా హాయిగా అంటే చేయగలము అనేసి అనిపించిందనమాట. తర్వాత ఈ వీడియోలు తీసేటప్పుడు కూడా ఈ కుందేళ్ళు ఎంత సహకరిస్తాయంటే, అసలు వాటికి ఎవరో చెప్పినట్టుగానే చక్కగా పడుకొని, కాళ్ళు చాపుకొని, కూర్చొని, చూస్తూ హ్యాపీగా చిన్నగా నములుతూ అంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయకూడదేమో, నమలకూడదేమో అనుకుంటాయో ఏంటో నాకు అర్థం కాలేదు. అవి చిన్న చిన్నగా నములుతూ నేను వీడియో తీసినంత సేపు ఎట్లా అయితే మనం అంటే హ్యూమన్ బీయింగ్స్ ఎట్లా అయితే బిహేవ్ చేస్తామో అవి కూడా అలాగే రకరకాల ఫోజులు ఇస్తూ అట్లా నాకు భలే అనిపించింది. వీటిని అంటే ఎవరో అన్నారనమాట, "నువ్వు పెంచి ఏం చేసుకుంటావు" అని. అంటే ఇప్పుడు వేరే పెట్స్‌ని కూడా పెంచుకుంటున్నారు కదా! వాటినేం చేస్తారు? అంతే, వీటిని కూడా అంతే. కొంత మనకి స్ట్రెస్ బర్స్ట్‌గా ఉంటుంది. వీడియో ఛానెల్ గూడా, అంటే అది యూట్యూబ్ ఛానెల్ గూడా ఎందుకు పెట్టాలి అంటే ఇందుకే. Thank you.